హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీకు భోగి శుభాకాంక్షలు. ఇది భోగి ముందు వీడియో అండి, ఇది పెట్టాల్సింది, అప్పుడైతే నేను పెట్టలేదు. ఇంకొప్పుడైతే పెడదామని అనుకున్నాము. అట్లా టూ డేస్ కొన్ని వీడియోస్ కుదరలేదు నేను పెట్టడానికి. ఇంక ఇట్లా గోరింటాకు అయితే కోస్తున్నాను. ది భోగి కదా రేపు, ఇంక అందుకని నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటి వెనక చెట్టు ఉంది, ఇంకా ఆ చెట్టు దగ్గర అయితే కోస్తున్నాను. ఇంకా అదైతే కూర్చొని కోయచ్చు, వాళ్ళ చెట్టు కూడా ఉంది, ఇది వాళ్ళ ఇంటి వెనక వాళ్ళ చెట్టు. ఇంకా ఇది కూర్చొని కోయచ్చు, అదైతే దాని నిండా చెట్లు అవన్నీ ఉన్నాయి. మరి పాములు పడి ఉంటాయేమోలే, మరి అంత ఏదో అరటి చెట్లు అవన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా అందుకని నేను అదైతే కోయలేదు, ఇదైతే కోసుకుంటున్నాను. ఇంకా గోరింటాకు అయితే కోస్తున్నాను. గో ఎన్నింటప్పుడు అంటే సాయంత్రం నాలుగింటప్పుడు కోస్తున్నానండి. చిన్నగా ఒక్కొక్క కొమ్మ పట్టుకొని అయితే కోస్తున్నాను. ఇంకా సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ అండి. అసలు పిండి వంటలు అసలు ఆడవాళ్ళకి రెస్ట్ లేదండి. ఒక వారం ముందు నుంచి ఆడవాళ్ళకి బూజులు, వంటలు, ఆ పిల్లలు హాస్టల్ నుంచి రావడం, స్కూల్ హాలిడేసు, అబ్బాయికి అసలు అక్కడ ఉంటుందండి ప్రపంచం అంతా అక్కడే ఉంటుంది. సంక్రాంతి రాకముందే సంక్రాంతి హడావుడి అంతా ఈ పిల్లలు వచ్చినప్పుడే ఉంటుంది. ఇంకా కోయడం అయిపోయిన తర్వాత నేనైతే మిక్సీ అయితే వేస్తున్నాను. నేనైతే మిక్సీ వేసేటప్పుడు ఒక పెరుగు ఒక్కటేనండి వేసేది. వీళ్ళ గోరింటాకు బాగా పండిద్దండి, ఒక పెరుగు ఒకటైతే చాలు, ఇంకేం వేసే పని లేదు. ఇంకా మనమైతే ఏం వేసుకుంటామంటే ఒక్క పెరుగు అందరు చాలా రకాలు వేసుకుంటారండి దాంట్లో. నేనైతే అసలు ఇంకా అవేమీ వేయకుండా ఒక ఒక పెరుగు మాత్రమే వేసాను. ఇంకా పెరుగు వేసి మిక్సీ అయితే వేస్తాను. గోరింటాకు చెట్లు ఎన్ని ఉన్నా అందుట్లో పండే గోరింటాకు కోసుకుంటేనే చాలా మంచిది. కొన్ని గోరింటాకు చెట్లు బాగా పెద్దవిగా బాగా గుబురుగా ఉంటాయి, కానీ అవి కొన్ని పండవండి. కానీ కొన్ని చెట్లు మాత్రమే పండుతాయి. అంతా గోరింటాకు కూడా పండదు, కొన్ని చెట్లు మాత్రమే పండుతాయి. కొన్ని లైట్గా పండేవి ఉంటాయి, కొన్ని ఎర్రగా పండుతాయి. అసలు ఏమి వేయకపోయినా ఒట్టి మిక్సీ వేసినా పండేవి కూడా ఉంటాయండి. కొంచెం నీళ్ళు వేసి మిక్సీ వేస్తే పండేవి కూడా ఉంటాయి. అలాంటివి చూసి కోసుకోవాలి, ఎందుకంటే అంత వేస్ట్గా కోసుకొని కూడా కొన్ని పండని గోరింటాకులు తెచ్చుకొని కూడా వేస్ట్ కదా, మిక్సీ వేసుకొని ఇంత చాలా టైం వేస్ట్ అయ్యిద్ది. ఈ మధ్య గోరింటాకు తలకే ఉపయోగిస్తున్నారు ఎక్కువగా. పిల్లలైతే అసలు అవి పెట్టుకొని పెట్టుకోవట్లేదు, కోన్లు పెట్టుకుంటున్నారు. పిల్లలు అసలు గోరింటాకు జోలు అయితే పోవట్లేదు. ఈ మధ్య పెద్దోళ్ళు అయితే తలకే తెల్ల వెంట్రుకలకి పెట్టుకుంటున్నారు. మరి గోరింటాకు అయితే పెట్టుకోకూడదు అంటున్నారు, అది ఎంతవరకు నిజమైతే తెలీదు. తలకు పెట్టుకోవడం వల్ల గో అది పొట్టులాగా లెగవడము, అది పోదండి చాలా రోజులు చుండ్రులాగా. అది అట్లా గోరింటాకు పెట్టుకున్న చుండ్రు వచ్చిద్దేమో అని నేను అనుకుంటున్నాను. అది పెట్టుకోవడం వల్ల తలలో నీరు అనేది మెదడుకు చేరి ప్రాబ్లమ్స్ వస్తాయంట, అందుకని అంటున్నారు. నేనైతే గోరింటాకు చాలా తక్కువ నేను పెట్టుకోను. నేనైతే బ్యూటీ పార్లర్లో హెన్నా అవి తెచ్చుకొని పెట్టుకుంటాను. ఈ మధ్య అయితే నేను ఫ్లిప్కార్ట్లో మీకు చూపించాను కదా హెన్నా వీడియో, ఆ హెన్నా పెట్టుకుంటున్నాను. ఆ హెన్నా పెట్టుకోవడం వల్ల నా జుట్టు కొంచెం పెరిగినట్టు అనిపించింది. ఇంకా నేను అదైతే వాడుతున్నాను. కానీ ఈ మధ్య నాకు ఎందుకో బాగా జుట్టు ఊడిపోతుంది. మరి దానివల్ల ఊడుతుందో, నాకు స్టార్టింగ్లో బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఉండే కొంది ఉండే కొంది బాగా ఊడిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఇంకా అందుకని నేనైతే అదే పెట్టుకుంటున్నాను. ఈ గో పచ్చి గోరింటాకు మిక్సీ వేసి అయితే ఇదివరకు పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే అసలు పెట్టుకోవట్లేదు. గోరింటాకు తలకు పెట్టుకుంటే మంచిదా లేదా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కానీ కొంతమంది గోరింటాకు పెట్టుకొని తల దిమ్ముగా ఉంది, మాకు తలనొప్పి వస్తుందని అంటున్నారు. నేను చాలా చోట్ల విన్నాను కూడా. మీకేమైనా తెలిస్తే నా కామెంట్ రూపంలో చెప్పండి నా వీడియో చూసి. మిక్సీ ఇంకా అయితే వేయటం అయిపోయింది. ఇంకా అది మెత్తగా వేసానండి. మొత్తం ఒక గిన్నెలోకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెట్టిన తర్వాత అది కొంచెం చేతికి అంటితేనే బాగా పండుతుందండి. నాకైతే మరి ఎందుకో ఎప్పుడు గోరింటాకు పండదని నేను ఫీల్ అవుతాను. నాకైతే ఎర్రగా రాదు. ఇదైతే ఏమైతే నేను వేయలేదు. ఇంకా నేను పెరుగు ఒక్కటే వేసానని చెప్పాను కదా, ఇంకా అదైతే వచ్చిందండి. నేను మా చెల్లి మా అమ్మాయి వాళ్ళు ఇంకెవరు పెట్టుకో, మేము ముగ్గురమే కదా. ఇంకా గోరింటాకు వేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి గోరింటాకు అయితే పెడుతుంది మా అమ్మాయికి. మా అమ్మాయి పెట్టుకుంది, మా కూతురికి చేతులకి పెడుతుంది. అప్పటికే షాపింగ్ అదంతా అయిపోయి నైట్ టెన్ అయింది. మేము టెన్ అప్పుడు పెట్టుకున్నాం గోరింటాకు. ఇంకా అప్పుడైతే నేనైతే రెండు గంటలే ఉంచుకున్నట్టున్నాను, ఎక్కువసేపు కూడా నేను ఉంచుకోలేదు. అదిగో చూడండి మా అమ్మాయికి అయితే గోరింట ఎప్పుడు మా అమ్మాయి గోరింట బాగానే పండింది, మరి నాకెందుకు అట అసలు పండదు. బాగా ఎర్రగా పండింది బాగా గోరింటాకు కూడా. నేను పెట్టుకున్నా కానీ నా గోరింటాకు అంత నీట్గా నాకేం అనిపించలేదు, పండినట్టు అనిపించలేదు. ఇంకా నేనైతే కాళ్ళకి చేతులకి మొత్తానికి అయితే పెట్టేసుకున్నాను. అది కూడా నేను పెట్టుకున్నాను కానీ నాకేందో బాగా పండలేదు అని అనిపించింది. మీకు ఒక టిప్ అయితే చెప్తాను. గోరింటాకు పెట్టుకుంటాం అయిపోయిన తర్వాత ఇది తీసేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళల్లో హారతి కర్పూరం బెళ్ళేసి మరిగించి ఆ నీళ్ళు రాసుకుంటే బాగా ఎర్రగా వచ్చిద్దని నేను విన్నాను. అదిగోండి నా గోరింటాకు మా అమ్మాయి గోరింటాకు చాలా తేడా ఉంది. నాదైతే అసలు బాగా పండినట్టు నాకు అనిపించలేదు. మా అమ్మాయికి బాగా ఎర్రగా పండింది. నేను ఎక్కువసేపు ఉంచుకున్నాను, ఆ అమ్మాయి కన్నా కూడా నేను ఎక్కువసేపే ఉంచుకున్నాను, కానీ నాకైతే బాగా పండలేదు. అమ్మాయి గోరింటాకు మా కూతురిది మా చెల్లిది బాగా పండింది, నాదైతే అసలు పండలేదు. నేను చాలా ఫీల్ అయ్యాను, మీకెందుకు పండుతుంది నాకెందుకు పండట్లేదని. నా ఒంట్లో బ్లడ్ లేదు, నీకు వేడి ఎక్కువగా ఉంది అందుకే పండలేదని చెప్తున్నారు వాళ్ళు. మేము బాగా పెట్టుకున్నాము, నువ్వు సరిగ్గా పెట్టుకోలేదు అంటున్నారు. కానీ చూడండి ఎలా పెట్టుకున్నారు వాళ్ళు, అలా నాలాగే పెట్టుకున్నారు కదా, కానీ వాళ్ళు నన్ను ఓటరేస్తున్నారు నీ గోరింటాకు పండలేదని. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా భోగి రోజు అయితే మా ఇంటి పక్కన పిల్లలకి భోగి పళ్ళు అయితే పోసారండి. ఆ అమ్మాయి పేరు చైత్రిక, ఆ అబ్బాయి పేరు చైతనం. వాళ్ళిద్దరూ కూర్చున్నారండి, ఇంకా కుర్చీలో కూర్చోబెట్టారు. ఆ అబ్బాయి అయితే మమ్మల్ని చూసి చాలా సిగ్గుపడుతున్నాడు పిల్లగాడు, అసలు కుర్చీలో కూర్చొని అంటున్నాడు, కూర్చోకుండా చేస్తున్నాడు.
సాయి, నువ్వు పోపించుకోలేదా? నువ్వు పోపించుకోలేదా భోగి పళ్ళమ్మా?
ఇంకా అలా అయితే మా పిల్లలు భోగి పళ్ళు అయితే పోసారు. మా పిల్లల తర్వాత మేమైతే భోగి పళ్ళు పోద్దామని అనుకున్నాము. ఇంకా పిల్లలు పోస్తున్నారు కదా అని ఆగాము. అసలు అబ్బాయి కుర్చీలో నువ్వు చూడండి, ఇందాకటి వరకు మచ్చటంగా కూర్చున్నారు, ఇప్పుడైతే కుర్చీలో అయితే కూర్చోవట్లేదు.
దర్శిని, ఇటు చూడండి.
ఇంకా భోగి పళ్ళు పోస్తున్నారు భోగి రోజు. ఇంకా భోగి పళ్ళు పోయడం అయితే భోగి ముగ్గులు, భోగి స్నానాలు, అబ్బో చాలా తతంగం అండి. పండగ వచ్చిందంటే అసలు రెస్ట్ ఉండట్లేదు. పండగ పనులు ఇవి అన్నీ, భోగి పళ్ళు, భోగి ముగ్గులు, భోగి మంటలు, చాలా హడావుడిగా చేసేసారు పిల్లలు. భోగి పళ్ళు అయితే పోస్తున్నారు పిల్లలకి. ఆ అమ్మాయి వాళ్ళ నాయనమ్మ, అబ్బాయి వాళ్ళ నాయనమ్మ అండి ఆమె. ఇంకా ఆమె అయితే భోగి పళ్ళు పోస్తున్నారు. వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచి పోస్తున్నారు భోగి పళ్ళు. ఇంకా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ పిలుస్తున్నారు. ఇంకా నేనైతే వెళ్ళాను భోగి పళ్ళు పోయడానికి. భోగి పళ్ళు అయితే అసలు అబ్బాయి కూర్చోవట్లేదు కుర్చీలో కూడా. నేను కూర్చొని అంటే ఇంకా అట్లే కూర్చోబెట్టి ఇంకా మా అత్తయ్యని కూడా పిలిచాను. ఇంకా మా అత్తయ్య కూడా వచ్చి భోగి పళ్ళు పోసింది. భోగి పళ్ళు అనేది చాలా పెద్ద పండగలా కూడా చేస్తున్నారండి. ఇదివరకు లేదు కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు భోగి పళ్ళు పోసుకుని. కొంతమంది అది ఒక పెద్ద పండగలా కూడా చేస్తున్నారు దాన్ని. బాగా పిల్లల్ని పిలిచి వాళ్ళకి భోగి పళ్ళు పోయడము, గాలిపటాలు ఎగరేయించడము చాలా బాగా చేస్తున్నారు. ఆ అబ్బాయి అయితే నేనైతే భోగి పళ్ళు అయితే పోపించుకో అన్నట్లు ఎగుస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు. ఆ అబ్బాయి మనుషులను చూస్తే సిగ్గుపడతాడంట. ఇంకా సరిగ్గా కూర్చొని మేమేం చేయట్లేదులే, నేను మేము భోగి పళ్ళే పోస్తున్నాం అని చెప్పాము. ఇంకా నేనైతే వేయడం అయిపోయిన తర్వాత మా అత్తయ్య కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళైతే ఫోటో అయితే తీశారు. నేను అనిపించింది మా పిల్లలు అప్పుడే భోగిపళ్ళు మేము పోయలేదు, మరి లేకపోయలేదు, లేకపోతే ఎట్లా అన్నా కానీ మా పిల్లలకి భోగి పళ్ళే పోయలేదు. ఇప్పుడు పోసుకున్న పిల్లల్ని చూసి నాకు చాలా ఆనందంగా ఉంది. మా పిల్లలకి ఎందుకు పోయలేదా అని ఫీల్ అవుతున్నాను. నాకు చాలా చాలా మెమోరీస్ చాలా మిస్ అయ్యాను. మా పిల్లలకి చేద్దామంటే అప్పుడేదో నాకు ఆ తెలియని వయసులో పెళ్లి చేశారు, పిల్లలు పుట్టారు, మళ్ళీ పెద్దోళ్ళు అయ్యారు. ఇప్పుడు అన్నీ చూస్తుంటే మా పిల్లలకి ఎందుకు చేయలేకపోయానా అనిపించింది నాకైతే. ఎంత ఆస్తి ఉన్నా ఎంత ఉన్నా ఈ స్వీట్ మెమోరీస్, ఎన్ని డబ్బులు ఉన్నా డబ్బులు లేకపోయినా ఇవైతే ఈ స్వీట్ మెమోరీస్ అయితే తిరిగి రావు. నాకు ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది కొన్ని నేను ఎందుకు మిస్ అయ్యానా అని నాకు నేనే ఒక్కోసారి ఫీల్ అవుతూ ఉంటా. ఇలా ఎందుకు చేయలేకపోయానా అని కూడా నేను చాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకు మిస్ అయినా అని అనుకున్నాను కదా, ఇంక పోయి అనిపించింది. ఇప్పుడు ఏ ఒక్క స్వీట్ మెమొరీని కూడా మిస్ అవ్వకూడదు, అన్నీ ఒక జ్ఞాపకంగా ఉంచుకోవాలని అనుకున్నాను నేను. ఇంకా అదిగో మా తోడుకోడళ్ళ వాళ్ళ అమ్మాయి అయితే వచ్చేసింది. ఇంకా అమ్మాయి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. ఇంకా అమ్మాయికి అయితే అమ్మాయి భోగి పళ్ళు పోయలేదు, ఈ బొడ్డు అబ్బాయికి అయితే భోగి పళ్ళు పోస్తుంది. భోగి పళ్ళు పోస్తాను అవుతుంది. ఏంది ఈ అమ్మాయి నువ్వు పోయించుకోలేదంటే నాకు పోయలేదని చెప్తున్నా. చిన్నపిల్లలప్పుడు పోయించుకుంది, ఇప్పుడు పోయించుకోమంటే నేను పోయించుకోను, నేను ఇక్కడే ఆ అబ్బాయికి అయితే వేస్తాను అంటుంది. వాడైతే మచ్చటంగా అయితే కూర్చోవట్లేదండి చైర్లో, లేకవను కూర్చోను, బాచ బట్టలేను, షర్ట్ పైకి దీని అవన్నీ చేస్తున్నాడు. ఇంకా ఏదో ఇంకా అటు అటు కూర్చున్నాడు. అది వాళ్ళ చెల్లి కొడుతుంది అమ్మాయి వాళ్ళ అక్క. మీకు ఏ స్వీట్ మెమోరీస్ ఉన్నా అవన్నీ మిస్ అవ్వద్దండి. నేనైతే చాలా ఫీల్ అయ్యాను ఇవన్నీ చూస్తుంటే. ఇప్పుడు పిల్లలు వేసే భోగి మంటలు మా అప్పుడు అసలు ఇవన్నీ ఏమీ లేవు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.